హలో అండి, ఏం చేస్తున్నారు? మేమైతే kakarakaya karam చేస్తున్నామండి. నేనైతే అస్సలు తినను kakarakaya karam. మా ఇంట్లో ఎవ్వరూ తినరు మా హస్బెండ్ తప్పితే. అలాంటిది అందరం తినేసామండి. మా ఫేవరెట్ అయిపోయింది ఈ kakarakaya karam. చూసేయండి మరి ఎలా చేయాలో. నేనైతే చేయలేదండి, మా హస్బెండ్ చేశారు. చాలా బాగా చేస్తారండి kakarakaya karam. మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో కాకరకాయల్ని అట్లా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి చాలా గట్టిగా అయిపోవాలి. తర్వాత పల్లీలను కూడా ఒక దానిలో వేసుకొని వేయించుకోండి. వేయించుకొని ఒక పక్కన పెట్టేసుకొని మంచిగా ఫ్రెష్గా కరివేపాకుని తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ధనియాల పొడిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం వేయించుకున్నాం కదా కాకరకాయలు, అవన్నీ సపరేట్ చేసి పక్కన ఉంచుకోండి. ఒక దానిలో ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసేసుకొని ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం అల్లం పేస్ట్ని కూడా వేయించుకొని కారము, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం బాగా కలర్ మారేటట్టు కొంచెం కలుపుకోండి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ కాకరకాయల్ని, వాటిని అందులో వేసుకోండి. ఇలా పల్లీలను కూడా వేసుకొని కలుపుకొని అందులోనే కాకరకాయలను కూడా వేసేసుకోండి. కాకరకాయలని కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా వేసేసుకొని బాగా కలపండి. ఇలా బాగా కలుపుకొని చూసారా ఎంత బాగా ఉందో, మంచి కనిపిస్తుంది కదా. ఇట్లా కలుపుకున్నాక సిమ్లో పెడితే చూసారా ఇలా అయిపోతుంది. అస్సలు ఇంత కూడా మెత్తగా ఉండదు, చేదైతే కొంచెం కూడా ఉండదండి. నేనైతే kakarakaya karam అస్సలు తిననండి చేదు ఉంటుందని. అస్సలు మా హస్బెండ్ చేశారు, అసలు నాకు కాకరకాయ కారమా ఇది అనిపించిందండి. అంత టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి అసలు. నేనైతే బాగా తిన్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఈజీగా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కాకరకాయ కారాన్ని. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేను ఆల్రెడీ ఒక దానిలో తీసుకొని హాట్ బాక్స్లో పెట్టాను. ఎంత బాగా అసలు సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది.
అస్సలు ఇంత కూడా మెత్తగా అవ్వలేదండి. ఇది మనము 1 మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి, అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. వాటర్ తగలకుండా యూజ్ చేయాలి, అప్పుడు మనకి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. అంతేనండి, ఇలా చేసుకోండి. మా పిల్లలు నేను ఎంతో ఇష్టంగా తిన్నామండి. మేము ఎవ్వరం తినం kakarakaya karam అంటే, ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి తిన్నాం, చేదు ఉంటుందని. Thank you, bye bye.